సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికైతే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంక్రాంతి సందర్భంగా మీరందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వరదిల్లాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముగ్గు కొంచెం ఏదో ట్రై చేసినాం అట్లా క్రియేటివిటీగా. సో ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. మేమైతే పొద్దున సిక్స్ ఓ క్లాక్కి లేసి నైన్ వరకు అయింది ఫ్రెండ్స్ ఈ ముగ్గు. మా పిల్లలతోనే ఆ పిల్లలు కలర్లు వేసి ఆ ముగ్గు పట్టుకుంటా అని చెప్పేసి మొత్తం తిరిగి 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 మొత్తం ముగ్గు అంతా అల్లుకుంటూ కూర్చున్నారు. సో ఇక్కడ జల్లెడతోనైతే ఏమంటారు దాంతోనైతే కొంచెం ఫ్రీ అవుతుంది అని చెప్పి దాంతోనైతే వేస్తున్నాం అనమాట. మీరు ఎలా వేసిర్రు, ఏమంటారు దేంతో హెల్ప్ తీసుకొని వేసిర్రో కామెంట్ చేయండి. సో అందరికీ ఇదైతే ఫైనల్ అవుట్ఫిట్ అనమాట ముగ్గుది. చూసేయండి, కామెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందో కంపల్సరీగా. బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. ఇగో మా పిల్లలు ఇదే పనిగా లేచినప్పటి సంది ఇక ఇదే పని ఇదే అది. కలర్లు పూసుకుంటా కలర్లు వేసుకుంటా ఇంటి ముంగల వాళ్ళ ఇంటికాడ కూడా చేసిర్రు ఫ్రెండ్స్. ఇక మా అమ్మ అయితే ఫైనల్గా బొడ్డెమ్మలు చేసింది. చేసి ఇక ముగ్గులో పెట్టేసినాం. నవధాన్యాలు పువ్వులు మొత్తం పెట్టేసినాం అనమాట. సో మీది కూడా తొందర అయిపోతే ఇక ఏమంటారు మాది అయిపోయింది. ఇంకా స్నానాలు చేసి పాలు పొంగవాలి, ఆ వీడియో కూడా పెట్టేసా. మా వాడైతే మంచిగా వేసాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి.